Guntur పశ్చిమ నియోజకవర్గంలో నలభై రెండో డివిజన్ నవభారత్ నగర్ ఒకటి బై రెండులో కొత్త సీసీ రోడ్డు మరియు డ్రైన్లు ఆ డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా నలభై రెండో డివిజన్లోని ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి మాట్లాడుతూ నలభై రెండో డివిజన్ నవభారత్ నగర్లోని ఒకటి బై రెండులో కొత్త సీసీ రోడ్డు మరియు డ్రైన్లకి నిర్మాణానికి అరవై ఏడు లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసుకోవడం జరిగిందని తెలియజేశారు. రహదారి సైడ్ డ్రైన్లు సరిగ్గా లేక మురుగునీరు రోడ్డు మీద పారటం, రోడ్లు గుంతలమయం అవటానికి గత పాలకుల నిర్లక్ష్యానికి నిదర్శనమని, గతంలో ప్రతిపక్ష పార్టీలు గెలిచిన చోట్ల అభివృద్ధి పనులు జరిగేవి కాదని, ఆ సంస్కృతికి చమరగీతం పాడుతూ నేడు నియోజకవర్గంలో అన్ని ప్రాంతాలను సమభావంతో చూస్తూ అభివృద్ధికి పెద్దపీట వేస్తున్నట్లు గల్లా మాధవి తెలియజేశారు. కార్యక్రమంలో నలభై రెండో ward corporator Bujji, Janasena ward president Venkanna Babu, Kiran Kumar Reddy, division secretary Satish, Bosu, Tilak, Nagaraju, Asma, స్థానిక పెద్దలు మరియు మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు నవభారత్ నగర్ ఒకటో లైను రెండో అడ్డు రోడ్లో సీసీ రోడ్డు ఇంకా సీసీ డ్రైన్స్ శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది జరిగిందండి. దీనికి బుజ్జి గారు కార్పొరేటర్గా వ్యవహరిస్తూ ఉన్నారు. ఎన్నో సంవత్సరాల నుంచి రోడ్లకి డ్రైన్లకి నోచుకోకుండా ఈ విద్యానగర్ ప్రాంతము లేదంటే యావత్ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం కూడా ఉన్నది. అయితే ఇప్పుడే మన గవర్నమెంట్ ఫామ్ అయిన కొద్ది రోజుల్లోనే ప్రతి ఒక్క పని మీద దృష్టి పెట్టి రోడ్లు, డ్రైన్లు, అలాగే మనకి కరెంట్ లైన్లు ఇవన్నీ కూడా చూ చూడడం జరుగుతుంది. డ్రైనేజీ వ్యవస్థ కూడా చాలా అస్తవ్యస్తంగా ఉన్న పరిస్థితుల్లో దాని మీద ఎక్కువ దృష్టి సారించడం జరిగింది. అయితే ఈ ఏరియాలో వాటర్ కూడా లేని పరిస్థితి, బాగా ప్రజలు ఇబ్బంది పడుతున్న పరిస్థితి టైలెండ్ ఏరియా అవ్వడం వల్ల. అయితే దానికి కూడా ఒక వారం రోజుల్లో ఆ సమస్య కూడా పరిష్కారం అవుతుందని చెప్పి ఇక్కడ స్థానికంగా హామీ ఇవ్వడం జరిగింది. అయితే రోడ్డు, డ్రైను ఇలాంటివి ఇంకా ఎన్నో లోపల లైన్స్ ఉన్నాయి. వాటన్నిటికి కూడా ఎస్టిమేషన్స్ వేయించి కమిషనర్ గారికి మొన్న అందజేయడం జరిగింది. అవి కూడా చాలా త్వరలోనే ప్రారంభం అవుతాయని చెప్తున్నాను.